తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసెంబర్ 2024 నాటికి 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. నిరుద్యోగ యువతకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం అని హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో స్టాఫ్ నర్సులకు ఉద్యోగ నియామక పత్రాలను అందజేసే కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ప్రధాన అంశాలు: 6,956 మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేశారు. రాష్ట్రంలో ఉద్యోగాలు ఇవ్వలేకపోయిన ముందు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. వచ్చే ఏడాది 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న మాట నిజమవుతోంది. కొందరి ఉద్యోగాలు పోతేనే తెలంగాణ యువత అందరికీ ఉద్యోగాలు వస్తాయన్న నా మాట నిజమవుతోంది అని అన్నారు. టీఎస్పీఎస్సీ పరీక్షల్లో ప్రశ్నపత్రాల లీకులపైనా మాట్లాడారు. టీఎస్పీఎస్సీని సంస్కరించేందుకు యూపీఎస్సీ అధికారులతో సమావేశమయ్యామని చెప్పారు. త్వరలో 15,000 పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. ఆరోగ్య శాఖలో నియామకాల తర్వాత పోలీసు శాఖలోనూ, తరువాత అన్ని ప్రభుత్వ శాఖల్లోనూ ఖాళీలను భర్తీ చేస్తామని తెలిపారు. ఉద్యోగం పొందిన వారిని అభినందించేందుకే ఈ కార్యక్రమం లాల్ బహదూర్ స్టేడియంలో నిర్వహించినట్లు చెప్పారు. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.